Hi friends, welcome to Telugu navyasree vlogs. ఇవాళ అయితే నేను చింతాకు మటన్ అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నాను. అదైతే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేసి చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దానికోసం అనేసి ఫస్ట్ కుక్కర్లో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఇది ఆయిల్ వేడైన తర్వాత మటన్ అయితే పసుపులో కడిగేసి వేసేస్తున్నాను. దీంట్లోకి కొంచెం పసుపు, తర్వాత రాళ్ళుప్పు, కొంచెం కరివేపాకు అనమాట వేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 4-5 విజిల్ పెట్టాలా. తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఎండు కొబ్బరి, చెక్క, లవంగా, ఉల్లిపాయ కొంచెం, కొత్తిమీర ఇవంతా కూడా నేను గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని దీంట్లోకి అయితే నెయ్యి వేస్తాను అనమాట. ఇది ప్యూర్ అనమాట, ఆవు నెయ్యి. టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట ఈ నెయ్యి వేయడం వల్ల. తర్వాత ఉల్లిపాయలు అయితే ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలా. ఇది ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయిన తర్వాత మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇదండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను కదా, ఇదంతా కూడా కొంచెం మిక్స్ చేసుకోవాలా. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక అయితే ఒక 4-5 విజిల్ పెట్టుకున్నా కదా మటన్ అయితే దీంట్లోకే వేసి మిక్స్ చేస్తున్నాను. వీడియో అయితే ఎవరు తీయరండి, నేనే కనుక ఈ విధంగా కట్ చేసి తీస్తూ ఉంటాను. ఇప్పుడైతే చూడండి ఈ పేస్ట్ అయితే వేస్తాను. ఇందాక గ్రైండ్ చేసుకున్నా కదా ఎండు కొబ్బరి, చెక్క, లవంగా, కొత్తిమీర, ఉల్లిపాయ అవంతా కూడా. ఇంకంతే, వేరే ఏమీ మసాలా వేయకూడదు దీంట్లోకి అయితే గిన. ఇదంతా ఈ విధంగా బాగా ఉడికిన వల్ల మనం నీళ్ళు కూడా ఎక్కువ వేసుకోకూడదు, మటన్లో నీళ్ళే సరిపోతాయి. ఇప్పుడు ధనియాల పొడి, కారం పొడి మాత్రం వేస్తాను అనమాట. కారం మనకి ఇష్టం అండి, మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే 2 టేబుల్ స్పూన్లు అంత వేస్తున్నాను అనమాట, మాకు సరిపోతుంది. ఇప్పుడంతా ఉడికిన తర్వాత ఇదండి చింతాకు అయితే వేస్తాను. చింతాకు వేసిన ఒక 5 to 5 minutes అంతా ఉడికినా చాలండి. ఫైనల్గా అయితే ఈ విధంగా ఉడికిపోయింది. మనకు రైస్లోకి అయితే ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే చింతాకుతో తయారు చేసిన మటన్ అయితే మనకైతే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి మనం వైట్ రైస్లోకి అయితే గిన. చూడండి కలర్ కూడా ఎంత బాగా కనిపిస్తుందో కలర్ఫుల్గా. ఇప్పుడైతే నేనైతే టేస్ట్ చూస్తాను. మటన్ కూడా ఫస్ట్లోనే విజిల్ పెట్టినాను కనుక బాగానే ఉడికిపోయేసింది అనమాట. చూడండి మటన్ కూడా ఉడికిపోయేసింది. ఓకేనండి, ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.